అందరికీ పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పన్యాల మమతా గౌడ్. నేను ఉండేది బీహెచ్ఈఎల్ పటాన్చెరు ఏరియాలో. నేను ఈ విధంగా ఉద్యమాలకి ఎందుకు రావడం జరిగింది అంటే, మా ఇంట్లో అందరు కూడా పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. అమ్మ వాళ్ళ సైడ్ అయినా నాన్న వాళ్ళ సైడ్ అయినా కూడా అత్తగారి సైడ్ అయినా కూడా అంత ఫ్యామిలీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్. కానీ వీళ్ళందరూ ఎటు పోతున్నారు అని నేను రోజు ప్రతి రోజు ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో పోయినా కూడా ఎవరి సమస్యలు తీరట్లేవు, అందరు కష్టాలు అందులోనే ఉంటున్నారు. కష్టాలు ఆ రోజొకరు వచ్చి మాట్లాడి, నేనైతే ఏం చేస్తుంటానంటే గడప గడపకి ఒక్కొక్క మహిళతో మాట్లాడుతూ ఉంటా. గడప గడప వెళ్తా నేను. జస్ట్ అందరూ వాకింగ్ వాకింగ్ అని వెళ్తారు, వాకింగ్కి వెళ్ళలేను. ఆ, గుళ్ళు గోపురాలకి వెళ్తా ఫస్ట్ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కి వెళ్ళినప్పుడు అక్కడ మహిళలందరూ వస్తారు. ఇట్లాగే వచ్చినప్పుడు చిన్నగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే అన్ని సమస్యలు చెప్తా ఉంటారు. అరే ఎందుకు ఇట్లా ఇంట్లో సమస్యలు ఆడవాళ్ళకి అంటే, భర్తలు సరిగా ఉంటే ఆడవాళ్ళకి సమస్యలు ఉండవు, ఆడవాళ్ళకి సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఇట్లాంటివన్నీ కూడా నేను ఆలోచిస్తూ ఉంటా. ఆలోచించిన దాంతో ఆవేశంతో నేను ఇలా సమాజంలోకి రావడం జరిగింది. ఎవరిని ఆ స్ఫూర్తిగా తీసుకున్నానంటే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, మన బహుజన మూర్తి మన ఆ పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న అని స్ఫూర్తిగా తీసుకొని బహుజన రాజ్యాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను వచ్చి బయట సమాజంలో పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడుతూ, పెద్ద పెద్ద వాళ్ళతో రోజు నేను జర్నీ చేస్తూ నేర్చుకున్నది ఏంటంటే, ఇదంతా కాదు, మీటింగ్ వెళ్తూనే ఉన్నాం, ఏసీ రూమ్లలో కూర్చుంటున్నాము, రోడ్ ఎక్కుతున్నాము, ఆ ఉద్యమాలు చేస్తూనే ఉన్నాము, ఇంకా గొడవలు మనం మనమే చొక్కాలు చెప్పుకుంటున్నాం. కానీ దీనికి పరిష్కారం దొరకట్లేదు. దీనికి పరిష్కారం దొరకాలంటే ఇంకా ఆలోచించాలి. ఇప్పుడు మనము బీసీ కులాలము చేతి వృత్తులు చేస్తూ ఉంటాం, అంటే చేతితోనే పని చేస్తాం. కానీ మేధ అంటే ఆలోచన ఆలోచించి చేసి స్మార్ట్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయడం మానేయాలి. ఇంకా మనం దొరలు ఖద్దర్ షర్ట్ వేసుకున్నారంటే ఆ ఖద్దర్ షర్ట్ నలగదు, కానీ కోట్ల కోట్ల సంపాదనలు సీఎం సీట్లలో కూర్చుంటారు. మనం ఏం ఎంతసేపు కష్టపడుతూనే ఉంటాం. ఈ కష్టం వద్దు ఇంకా మనకు, ఇక్కడితో ఆపేద్దాం, ఈ మీటింగ్లు గీటింగ్లు పెట్టొద్దు, ఇళ్ళల్లో కూర్చొని ఆలోచించి పేపర్ మీద రాయండి, రాసి జనార్దన్ అన్నకి ఇయ్యండి. ఇస్తే దీని మీద రోజు జూమ్ మీటింగ్లు పెట్టుకుందాం, పెట్టుకొని చర్చ జరుపుకుందాం. జరుపుకొని ఇక్కడ డైరెక్ట్ ఢిల్లీలో పోయి కూర్చుందాం. ఢిల్లీలో పోయి కూర్చుంటేనే మనం సాధ్యం చేసుకోగలుగుతాం. ఇదంతా కూడా మహిళలు కూడా మీరు కూడా అమ్మా రేపటి నుంచి మీరందరూ కూడా మనం ఎప్పటి చేస్తున్నాం, గతం నుంచి పని చేస్తున్నాం చేయాలంటే, కాకపోతే ప్రతి ఒక్కరిని కదిలించండి. మనమంటే ఏంటో అంటే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు. ముందు ఆడవాళ్ళని పిల్లల్ని చైతన్యవంతం చేస్తే కనుక ఆటోమేటిక్ గా మన ఇంట్లో మగవాళ్ళు వింటారు. నలుగురు ఇంటి నుంచి గడప నుంచి నలుగురం బయలుదేరి వచ్చినాం అనుకోండి, ప్రతి ఇంట్లో నుంచి నలుగురం నలుగురం బయలుదేరి వచ్చినాం అనుకోండి, అందరం కూడా రేపు ఢిల్లీలో పెద్ద ఎత్తున కనిపిస్తాం. గవర్నమెంట్ ఎందుకు భయపడాలి మనకు? మనం అందరం ఒకటైతే ఎందుకు భయపడదు? కాబట్టి ఆలోచనతో చేయండి పని, తొందరపడి ఇప్పుడు అనకూడదు కానీ మాట్లాడకూడదు కానీ కృష్ణయ్య గారు అంత పెద్ద వ్యక్తి దారి తప్పిండు. మన జే మన రాజా గారు కానీ, ఆ తర్వాత కృష్ణయ్య గారు కానీ, ఆ ఇంకా కొంతమంది చాలా మంది ఉన్నారు, నేను ఆ పేర్లు చెప్పదలుచుకోలేదు. అందరూ కూడా దారి తప్పిండు. కానీ ఆలోచనతో చేయండి, మనమందరం యూనిటీగా ఉందాము, అందరం కలిసి చేద్దాము. మనం కూడా పెద్దల్ని కలుద్దాం సార్, కృష్ణయ్య గారు సార్ని కలుద్దాం, జాల్సా గారిని కలుద్దాం, కలిసి అందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చి మనము ముందుకెళ్దాం. అంటే ఇక్కడ ఐడెంటిఫై కోరుకుంటున్నాము, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, అందరూ గొప్పనే, ఎవరు గొప్ప కాదు, ఎవరు గొప్ప కాదు, అందరం గొప్పనే. కాబట్టి అందరం కలిసి కూడా ఇందాక సార్ అన్నట్టు యూత్ తీసుకురావాలి. ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్న పిల్లల్ని తీసుకొస్తే కనుక వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాల వరకు వర్క్ చేస్తారు. అప్పుడు మనకు ఆ మనకు యూనిటీ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఏజ్ లో ఏజ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా, గౌరవాధ్యక్షులందరూ కూడా ఆలోచించండి, పేపర్ మీద పెట్టండి, యూత్ తోటి పని పని చేయిద్దాం. ఇది చేస్తే కనుక డెఫినెట్ గా మనము ముందుకు వెళ్ళగలుగుతాము. నాకు తోచినంత వరకు అయితే, నేను ఆలోచించినంత వరకు అయితే నేను చెప్పడం జరిగింది. ధన్యవాదాలు అందరికీ కూడా ధన్యవాదాలు.